Sir same to you sir.
happy Deepavali అమ్మా. Deepavali శుభాకాంక్షలు.
Sir మేము ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లోనే ఉన్నాం సార్.
ఏం చేస్తారమ్మా మీరు?
ఇంటర్ అయిపోయింది.
ఇంట్లో ఉంటారు. ఇంటర్మీడియట్ అయింది. నువ్వమ్మా?
నాది కూడా సార్ ఇంటర్మీడియట్ అయిపోయింది.
ఇంటర్మీడియట్ అయిందమ్మా. పేరెంట్స్ ఏం చేస్తారమ్మా?
Parents mummy housewife sir, daddy auto driver.
మీరమ్మా?
Tea stall మాది, మా మమ్మీ హౌస్ వైఫ్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మీరు వచ్చారు.
Thank you అమ్మా, thank you, thank you అమ్మా.
హ్యాపీ దివాళీ సార్.
ఇంకేంటి బాగున్నావా?
చెప్పండి సార్. బాగున్నాను సార్.
ఇంకేంటి చెప్పు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు వ్యాపారం?
అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు, ఇప్పుడు నాకు వచ్చి 25 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. అన్ని ఐటమ్స్ అనమాట. ఇప్పుడు దివాళీ కదా, మళ్ళీ రేపటి నుంచి టోపీలు పిల్లలకి, స్వెటర్లు, చలికాలం కదా అది. మళ్ళీ చలికాలం పోయిందంటే ఎండాకాలానికి టోపీలు కూడా అమ్ముతాం సీజన్ వారీగా.
అంటే సీజనల్గా ప్రతి ఒక్కటి చేస్తూ ఉంటాం.
ప్రతి ఒక్కటి అందరికీ అందుబాటులో ఉండే ఆ సీజన్స్.
ఏ సీజన్లో వీలైతే ఆ సీజన్ బట్టి.
ఇప్పుడు వరకు రెయిన్ కోట్లు అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు దీపావళి వచ్చింది, వర్షాలు తగ్గినాయి కదా,
మళ్ళీ ఇది అయిపోయిన దీపావళి అయిపోయినాక
స్వెటర్లు, టోపీలు పిల్లలకి వెచ్చగా ఉండడానికి ఇంటర్వేర్ ఐటమ్ అనమాట.
మళ్ళీ ఇది వస్తుంది.
అవునండి, అవి కూడా దిగుతున్నాయి.
ఎన్నిసార్లు వ్యాపారం మారుస్తూ ఉంటాం వస్తువుల్ని?
అంటే సంవత్సరానికి 3 రకాల వ్యాపారం చేస్తున్నాను. ఇది పండగ ఫెస్టివల్ కదా, రాగి పండుగ వచ్చినప్పుడు రాఖీలు అమ్ముతున్నాము. అలా అవన్నీ 2 డేస్ వ్యాపారం అన్నమాట. ఈ 2 డేస్లో రాఖీలు అమ్ముతాము. అలా సీజనల్ వ్యాపారం సార్ మాది.
అంటే సీజనల్ వ్యాపారాలు చేస్తున్నమాట. సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా?
నష్టమైతే ఏం లేదండి, అప్పటికప్పుడు తీసుకొచ్చి వ్యాపారం వస్తుంది.
ఏది మామూలు నీకు? అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా,
అది లేదండి, దానికి తగ్గట్టు అనమాట. ఈ సీజనల్ ఐటమ్ ఏంటంటే ప్రతి సంవత్సరం వాడుతున్నాము.
మళ్ళీ ప్రొక్యూర్మెంట్కి పోవాలి కదా నువ్వు, అంటే వేరే దగ్గర పోయి కొనుగోలు చేయాలి కదా.
అంటే ప్రతి ఒక్కరికి అవసరమైన ఐటమ్సే అమ్ముతున్నాం అనమాట. అందువల్ల ఇప్పుడు కస్టమర్కి ఇవన్నీ ఇప్పుడు రేపు అవసరం.
నువ్వే మంచి ష్రూడ్ బిజినెస్ మ్యాన్వి.
అవును సార్.
అంటే ఏ సీజన్లో ఏమేమి అమ్మాలి.
ఇది మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీగా సీజన్ ఉందన్నమాట.
ఇప్పుడు జిఎస్టీ వచ్చింది కదా, దీనివల్ల లాభం ఏంటి?
జిఎస్టీ వచ్చిందల్లా అంటే కొంత ముందు 18 ఉండేది కదా, ఇప్పుడు కొంచెం తగ్గించారు. దానివల్ల ఇంకొంచెం తక్కువకి అమ్మగలుగుతున్నాం. ఇదివరకు కస్టమర్కి 20 రూపీస్ అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు 6 కలిపి 100కి ఇవ్వగలుగుతున్నాం. అంటే 5 కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది.
కొంటున్నారు అందరూ.
నాకు కొంటున్నారు సార్.
జిఎస్టీ వల్ల అన్నీ తగ్గాయి కదా ధరలు.
అవును సార్, నిత్యావసర వాళ్ళకి చాలా తగ్గించారు సార్.
ఇప్పుడు రెండే రెండు స్లాబులు పెట్టాం ప్రధానమంత్రి గారు.
అవునా సార్?
ఒకటి 5%, ఒకటి 18%.
అవును సార్.
ఇక్కడవన్నీ 0%
అవునండి, ఈ తిండి అవసరాలకు సంబంధించిన చాలా తగ్గించారండి.
తగ్గించేశారు.
పాల మీద తీసేశారండి.
అవును, పాల మీద చేశారు, అది చేశారు, అవన్నీ చేశాం.
కొన్ని కొన్ని ప్యాకింగ్ ఐటమ్ మీద కూడా తీసేశారు అన్నమాట. అవును సార్.
మొన్నే ప్రధానమంత్రి గారు వచ్చారు, కర్నూలుకు వచ్చారు.
అవునండి, అవును.
చూసావా?
చూసానండి, ప్రోగ్రామ్ చూసాను.
చూసావా? దీనివల్ల లాభమా నష్టమా ఈ జిఎస్టీ తగ్గించాలి?
లాభమే సార్. చాలామందికి కూడాను 10% తగ్గినట్టే సార్. ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర వస్తువులు 100కి 5 రూపాయలు తగ్గినట్టేగా. ప్రతి కస్టమర్కి కూడాను 100 రూపాయలు పాలకి జిఎస్టీ 5 రూపాయలు ఉంటాయి. ఇప్పుడు తగ్గించారు. తగ్గించారంటే మాకు 5 రూపాయలు తగ్గినట్టేగా.
అవును, గుడ్.
ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో కూడాను 10% తగ్గింది సార్. ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు 10,000 రూపీస్ తగ్గించారు సార్. మాలాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా, ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది.
అవును,
ఎల్ఐసి పాలసీ మీద కూడా తగ్గించారు ఇప్పుడు.
హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది, లైఫ్ ఇన్సూరెన్స్ తగ్గింది.
అవునండి, హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఇదివరకు 100కి 18 రూపాయలు 12 రూపాయలు ఉండేది పడా, ఇప్పుడు అది కూడా తీసేశారు 0.
ఓకే,
అంటే ఇంతకు ముందు నేను 10,000 కట్టిన దాన్ని ఇప్పుడు జిఎస్టీ ద్వారా ఇంకో తగ్గింది.
గుడ్.
నమస్కారం.
I wish all the best అమ్మా. Thank you.
Thank you sir.
Okay అమ్మా, thank you అమ్మా, thank you తల్లి.
Sir, can I shake you?
ఓకే అమ్మా, బాయ్. నమస్కారం. నమస్తే అమ్మా. ఏంటమ్మా బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నాను సార్.
అన్ని వెరైటీలు ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి సార్.
ఉన్నాయి సార్.
అందరికీ,
ఉన్నాయి ఉన్నాయి సార్ అందరికి.
చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
ఏంటి ఈ మధ్య ధరలు తగ్గించారు కదా జిఎస్టీ వల్ల, పన్నులు తగ్గాయి కదా, దానివల్ల లాభాలేంటి?
అదే అండి, మరి జిఎస్టీ తగ్గడం వల్ల మేము ఒకటి కొనుక్కునేది రెండు కొనుక్కుంటాం.
నువ్వు కొంటున్నావమ్మా?
పిల్లలకి షాప్. అవునండి, సేల్.
మీరేం చేస్తావమ్మా నువ్వు?
నేను హౌస్ వైఫ్ అండి.
హౌస్ వైఫ్ అమ్మా. మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
లేదు,
లేరమ్మా.
పెన్షన్ వస్తుంది 4000.
4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. పిల్లలు ఏం చేస్తారమ్మా?
పాపకు పెళ్ళి అయిందండి, బాబున్నాడు పెళ్ళికి.
ఏ పెళ్ళికి ఉన్నాడు. ఏం బయట చదువుకున్నాడు.
ఐటీఐ చదివాడండి. మన హైకోర్టులోనే లాయర్ గారి కింద కారు తోలుతాడు.
ఓకే అమ్మా. ఇప్పుడు ఈ జిఎస్టీ వల్ల నీకేమైనా లాభం అనిపిస్తా ఉందమ్మా?
నాకు లాభం అనిపిస్తుందండి. ఇప్పుడు ఏదైనా ఇది వరకు ఒకటే కొనుక్కునే వాళ్ళం వచ్చి, దానివల్ల ఇప్పుడు ఇంకోటి ఎక్స్ట్రా కొనుక్కోవాల్సి వస్తుంది. బాగుంటుంది, ఫ్రీగా ఉంది మాకు.
అదే ఉండే డబ్బులతో వెసులుబాటు వస్తూ ఉంది. ఓకే అమ్మా, గుడ్.
అన్నీ బాగా చేశారండి. బస్సులు కూడా ఫ్రీగా ఇచ్చారు.
మీరు ఎక్కడ పోవాలో ఫ్రీగా పోవచ్చు, రావచ్చు, తిరగచ్చు.
బాగుంది.
పెన్షన్ 4000 చేసాం.
అవును
అదే మరి పన్నులు తగ్గాయి, అన్నీ
అవును, అన్నీ బాగా చేస్తున్నారండి.
పేదవాళ్ళందరికీ మంచి జరుగుతుంది. నువ్వెక్కడ ఉంటావమ్మా?
Singh Nagar sir.
సింగనగర్లమ్మా. మీరేం చేస్తారమ్మా?
House wife.
House wife. మీ ఆయన ఏం చేస్తారమ్మా?
కూలి పని, రోజు కూలి.
ఏమ్మా రోజు కూలి పని చేస్తారమ్మా.
రోజు కూలి చేస్తారు సార్.
పిల్లలు ఏం చేస్తారమ్మా?
College, school.
ఏం చదువుతున్నారు చెప్పు, టెన్షన్ పడకు.
School, college.
ఏం చదువుతున్నారు నిదానంగా చెప్పాలి.
మళ్ళీ ఫ్రీగా మాట్లాడమ్మా, మీ ఇంట్లో మాట్లాడు.
బాబు 9th class చదువుతాడు. ఇంకో బాబు ఇంటర్ చదువుతాడు.
ఓకే అమ్మా. ఇప్పుడు ఇద్దరికి వచ్చిందమ్మా తల్లికి వందనం.
తల్లికి వందనం పడింది సార్. ఇద్దరికి వచ్చింది సార్.
ఇంకొక పక్కన నీకు దీపం కింద గ్యాస్ వస్తుందా?
వచ్చింది సార్.
అది కూడా వస్తుంది.
అవి కూడా పడుతున్నాయండి.
కింద పడింది సార్.
వస్తున్నాయి కదమ్మా.
వస్తుంది.
బస్సులో ఫ్రీగా తిరగచ్చు కదా.
స్త్రీ శక్తి పథకం కింద ఫ్రీగా బస్.
శక్తి బస్సులో తిరగచ్చు. ఇప్పుడు ఏమేమి కొంటున్నావమ్మా? ముందుకు ఇప్పటికేమైనా వ్యత్యాసం కనపడుస్తుందా నీకు? రేట్లలో తగ్గిందా జిఎస్టీ వల్ల?
తగ్గింది సార్.
వీళ్ళు వ్యాపారస్తులంతా మీకు ఇస్తున్నారా లేకుంటే
అలా ఏం లేదండి, చాలా బాగా ఇస్తారు.
ఇచ్చేస్తున్నారా?
అసలు రాగానే కూడా బాగా welcome చెప్తారు, బాగా చూస్తారు, బాగా చూపిస్తారు.
బాగా.
చాలా బాగా ఉంటుందండి షాప్, మాకు ఎప్పటి నుంచో తెలుసు.
ఓకే. ఇప్పుడు దీనివల్ల మీకు అన్ని విధాల లాభం వచ్చింది కదమ్మా. మీకు సూపర్ 6 వచ్చాయి, సంక్షేమ కార్యక్రమాలు నేరుగా. రెండో పక్కన ధరలు తగ్గాయి, కొంత వెసులుబాటు వచ్చిందా?
అవును. వచ్చింది.
నువ్వేం చేస్తావమ్మా?
నేను హౌస్ వైఫ్.
ఏమ్మా ఇంట్లో ఉంటామ్మా.
ఇంట్లోనే ఉంటా సార్.
మేము ఏం చేస్తారమ్మా?
మోటార్ పని చేస్తాను.
ఓకే అమ్మా. ఇప్పుడు ఏమాత్రం బాగా జరుగుతుందమ్మా మీకు ఇవన్నీ బాగానే?
బాగానే జరుగుతుంది.
ఏంటా బాగున్నావా? ఏంటి వ్యాపారం పెరిగిందా అట్లే ఉందా?
కొంచెం పెరిగిందండి.
పెరిగిందా? ఇప్పుడు ముందు ఎంత కలెక్షన్ ఉంది, ఇప్పుడు ఎంత కలెక్షన్ ఉంది?
ఇంతకుముందు మాకు 1000 రూపీస్ పైన ఉంటే 12% ఉండేదండి. ఇప్పుడు అబోవ్ అప్ టు 2500 వరకు కూడా 5% చేశారు. అందువల్ల కస్టమర్ ఏంటంటే ఆ 7% డిఫరెన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. దానివల్ల మాకు కూడా సేల్స్ పెరిగింది.
సేల్స్ పెరుగుతున్నాయి.
ఇంతకుముందు ఒకటి కొనుక్కునే వాళ్ళు 12% పే చేయాలి, ఇవాళ ఏంటంటే 5% పే చేస్తున్నారు.
5 వస్తువులు ఉంటే 6 కొంటున్నారు కాబట్టి 10% మీకు కూడా సేల్స్ పెరుగుతున్నాయి.
ఎస్, పెరిగిందండి, 10% కదా, 10 to 20% పెరిగింది.
10 to 20%.
అనుకోకుండా దసరా రావడం, దీపావళి రావడం, ఈ జిఎస్టీ తగ్గడం, అన్ని రకాలుగా ఎస్, అవునండి.
అంతా పండుగ వాతావరణంలో అన్నీ ఉన్నాయి. గుడ్, బాగానే వ్యాపారం కూడా చూస్తున్నారు.
అన్నీ బాగా జరుగుతున్నాయండి, నేను చెప్తున్నానుగా.
లేదమ్మా. Thank you తల్లి. ఏంటమ్మా ఇక్కడ పని చేస్తావా?
సేల్స్ చేస్తాను.
సేల్ చేస్తావమ్మా. మీ ఆయన ఏం చేస్తారమ్మా?
చిన్న షాపులో చేస్తాను.
చిన్న షాప్ పెట్టుకున్నారమ్మా. పిల్లలు ఏం చేస్తారమ్మా?
మ్యారేజ్ అయిపోయిందండి పాపకి.
పాప ఒకటే పాప, మ్యారేజ్ అయిపోయింది.
అవునండి.
మీరు మీ భర్త ఇద్దరు అంటారు.
అవునండి.
ఇప్పుడు నీకు బస్సు ఫ్రీగా ఇస్తున్నాం కదమ్మా రావడానికి పోవడానికి.
ఇస్తున్నాను. ఫ్రీగానే వస్తున్నాం.
ఎక్కడ ఉంటావమ్మా కాపురం?
సింగనగరం.
సింగనగర్లో. ఇక్కడికి ఎంత దూరం?
ఒక 8 కిలోమీటర్లు.
8 కిలోమీటర్లు. ఇప్పుడు ఫ్రీగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాం బస్సులో.
అవునండి. బస్సులో వెళ్ళిపోతున్నాం, బస్సులో వస్తున్నాం.
గ్యాస్ కూడా వస్తూ ఉందా?
వస్తుందండి.
ఓకే అమ్మా, గుడ్. ఏంటమ్మా మీరు ఎంత కస్టమర్సా?
అవును సార్.
మీరేం చేస్తారు బాబు?
మాది ఈ రోడ్లోనే షాప్ సార్. మా బావగారు.
మీ బావగారా?
మా బావగారు సార్.
కాబట్టి వచ్చి
అవును సార్. మా బావగారు ఈ రోడ్లోనే మాది కూడా షాప్ సార్.
షాప్ ఉందమ్మా. ఏం షాప్ ఉంది మీది?
అది కూడా బట్టల షాపే సార్.
బట్టల షాప్ ఉంది.
అలాగే మాకు కూడా బెనిఫిట్స్ సేమ్ అలాగే మా బావగారు చెప్పినట్టు అలాగే బెనిఫిట్స్ వస్తున్నాయి మాకు కూడా.
ఓకే, ముందు కంటే బెటర్గా వ్యాపారాలు జరగడం కానీ దీనివల్ల ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది అనుకుంటున్నావా?
బెటర్గానే ఉంది సార్. అవును సార్, గ్యారంటీగా తప్పనిసరిగా మెరుగుపడుతుంది. ఇది ఫస్ట్ మంతే కాబట్టి రానున్న కమింగ్ మంత్స్లో ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చేలా కనిపిస్తుంది.
ఓకే ఓకే, that's good. మీరేం చేస్తారమ్మా?
నేను హౌస్ మా
నా వైఫ్ అండి.
మీరు ఏం పని చేయడం లేదా?
లేదు, షాప్ చూసుకుంటుంది సార్ తను కూడా.
షాప్
వస్తారా షాప్కి?
వస్తారు.
వస్తానండి.
ఓకే, మంచిదమ్మా.
Thank you sir, thank you.
Thank you అమ్మా, thank you అమ్మా. నమస్కారం అమ్మా, బాగున్నారా? ఎట్రా ఏయ్ ఎట్రా అడ్డు.
Thank you అమ్మా, thank you,
చాలా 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 చాలా.
thank you అమ్మా. తీసుకోమ్మా, రమ్మా.
నమస్తే sir.
Thank you madam. Okay అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
okay, నమస్తే సార్. మీరు వచ్చాక చాలా బాగుందండి పాలన.
Good good.
అవును సార్, చాలా బాగా నచ్చింది.
ఏం చేస్తారమ్మా మీరు?
Welcome.
మేము షాప్ సార్, మాది బట్టల షాప్.
బట్టల షాప్ ఉందా? అన్నీ బాగా జరుగుతున్నాయమ్మా?
బాగా జరుగుతున్నాయి సార్.
గుడ్ అమ్మా, thank you తల్లి, thank you తల్లి.
Thank you sir.
నమస్కారం, నమస్కారం. ఏంటమ్మా అన్నీ కొన్నావా?
అవును సార్.
ఏమేమి కొన్నావమ్మా?
దివాళీకి అప్పటికి ఇప్పటికి ప్రైజెస్ చాలా డిఫరెన్స్ వచ్చినాయి సార్, ఓల్డ్ ప్రైస్కి న్యూ ప్రైస్కి.
ఇప్పుడు ఎన్ని కొంటున్నావమ్మా?
కొంచెం సగం.
కొంటున్నాను సార్. ఇగోండి సార్, బూస్ట్ అని, బిస్కెట్స్ అని. ప్లస్ మాకు ఇప్పుడు జిఎస్టీ వల్ల ప్రైస్ బాగా వేరియేషన్ రావడం వల్ల ఆ ప్రైస్ వేరియేషన్తో నట్స్ కూడా కొనుక్కుంటున్నాను పిల్లలకి.
ఇదివరకు ఇది 18% ఉండే సార్, 280 రూపీస్ ఇదివరకు, ఇప్పుడు 225 వచ్చేసింది కాఫీ ఇన్స్టెంట్. అట్లానే ఇదివరకు 280 ఉండేది. ఓల్డ్ స్టాక్ మీదకి ఈ ప్రైసెస్ ప్రకారం లిస్ట్ ఇచ్చారు, ఆ లిస్ట్ ప్రకారం సేల్ చేస్తున్నారు
నువ్వు క్యాలిక్యులేట్ చేసావమ్మా? ఇప్పుడు చేస్తున్నారా?
చాలా ఫస్ట్ టైం సార్, ఎప్పుడైనా గ్రాసరీస్ మీద పెరగడమే తప్ప తగ్గడం అన్నది ఫస్ట్ టైం చూస్తున్నాను నేను.
ఫస్ట్ టైం అన్ని ధరలు తగ్గుతున్నాయి.
సార్, మీరు కామన్ మ్యాన్లో వచ్చి అసలు ఎలా అనేది తెలుసుకొని మరి అసలు ఎలా అవేర్నెస్ కూడా తీసుకొస్తున్నారు.
అవును,
చాలా చాలా బాగుంది సార్.
అదే అమ్మా, 30 రోజులు పెట్టామ్మా కార్యక్రమం కూడా, ప్రజలందరిలో చైతన్యం రావాలని.
సూపర్ జిఎస్టీ సార్. అవును సార్, ఆ జిఎస్టీ మీద కూడా ఇదే ఫస్ట్
ఇంత అవేర్నెస్ రావడం ఇదే
చాలా
అదే అమ్మా,
టైం సార్. గతంలో ఎప్పుడు అసలు ఇలా తగ్గింది లేదు, చూసింది లేరు, పట్టించుకునేది లేదు.
నిత్యావసరాలు అందరికీ ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఉన్న వాళ్ళకి లేని
అదే
ఇప్పుడు షాపుల వాళ్ళు కూడా అలా మెన్షన్ చేసి
వాళ్ళకి
ఎక్కడెక్కడ
చక్కగా మాకు కూడా
చాలా యూజ్.
బోర్డులు పెట్టమన్నాం, పెట్టారు.
తెలియచేస్తున్నారు సార్. బోర్డు పెట్టి
ఓకే అమ్మా.
5% అనేది
షాపు సార్ వాళ్ళు కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు సార్.
ఇది 18% సార్ ఇదివరకు ట్యాక్స్, అదే సార్ 5% వచ్చేసింది, 13% తేడా వచ్చింది సార్.
అదే 13% తగ్గింది.
దానివల్ల కస్టమర్కి బెనిఫిట్ అవుతుంది, మంచి బెనిఫిట్ వస్తుంది సార్.
దానివల్ల మేము ఎంత పర్చేస్ చేయాలి
It's a genuine benefit వస్తుంది.
అదే.
అది కూడా మేము తెలుసుకోగలుగుతున్నాము.
తర్వాత ఈ బేబీ ఫీడ్స్ వీటి మీద 18 నుంచి 5 వచ్చేసింది, 12 ఉన్న నెయ్యి అవన్నీ 5 వచ్చేసింది.
సో
ఇప్పుడు 5, 0 రెండు ట్యాక్స్లే ఉన్నాయి.
అవును.
దానివల్ల కస్టమర్కి చాలా బెనిఫిట్ అండి, జెన్యూన్ బెనిఫిట్ వస్తుంది కస్టమర్.
నట్స్ కూడా చాలా ప్రైస్ తగ్గింది.
ఎంత తగ్గిందమ్మా?
అది ఇంతకు ముందు అయితే 18 అలా 12 అలా ఉండేది, ఇప్పుడు 5%కి వచ్చింది.
5% 12% ఉన్నాయి అలా 5కి
బాదం కానీ మిగతా అన్నీ కూడా
ఇప్పుడు మీ మారికి అందరికి అవేర్నెస్ వచ్చిందమ్మా?
వచ్చాయి.
అంటే చైతన్యం వచ్చిందా?
వచ్చింది సార్. చాలా చాలా బాగా.
వచ్చింది సార్.
ఒక నెల చేసావమ్మా కార్యక్రమాలు.
అంటే ఇలా ఇచ్చి వదిలేకుండా మేము కూడా ఇది చూపించి అడగడానికి కూడా ఈజీ అవుతుంది. వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. షాపింగ్ మాల్స్ కానీ కిరాణా షాప్, మాకు ఎక్కువ కిరాణా షాప్లే కదా సార్. పొద్దున్న లేస్తే ఉమెన్స్ పిల్లల కోసం ఎక్కడ సేవ్ చేయాలి ఏంటి, ఆ సేవింగ్ ఏంటి అనేది కూడా
అంతే కదమ్మా. యా.
రోజు రెగ్యులర్ గా వాడే ఐటమ్స్ మీద
దాంట్లోనే తెలుస్తుంది. దానివల్ల ఇంకెంత సేవ్ అవుతామో, ఎంత సేవ్ ఒక నెలలో మాకు తెలుస్తుంది కాబట్టి
ఎంత తగ్గుతుంది అనుకుంటున్నావమ్మా మీరు?
మాకు 5,000 మీద ఒక 500-600 అలా
రండమ్మా, రండి.
అలా తగ్గుతుంది సార్.
తగ్గుతుంది. ఆ 500-600 అన్నది మేము
మేము వేరే దానికి యూజ్
వేరే దానికి యూజ్ చేసుకోవడానికి ఫుడ్ పెట్టాలి అని
నట్స్కి, పిల్లలకి బలమైన ఫుడ్ పెట్టాలి, అది బెస్ట్ ఆప్షన్ కదా.
అదే కొంచెం కొంచెం మీకు
డ్రై ఫ్రూట్స్ అవి తీసుకోవడానికి వచ్చాం సార్. అది కూడా అవేర్నెస్
అవేర్నెస్
పిల్లలకి ఇది పెట్టడం కానీ
బాగా ఉంది.
ఆయిల్
అన్నీ చేస్తారు.
అవును సార్.
ఒక 4 మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి
ప్యాకెట్స్ మీద కూడా బాగా డిఫరెన్స్ వచ్చింది.
డిఫరెన్స్ వచ్చిన ఆయిల్
5,000 వరకు ఖర్చు అయితే ఒక 500 వరకు మాకు
ఇదే కాదు సార్, ఏ పథకాలైనా బాగా అవేర్నెస్ చేస్తున్నారు సార్.
ఓకే, వెరీ గుడ్ అమ్మా.
చిన్న మాట సార్, ఆటో వాళ్ళకి 15,000 వేసారు సార్. మా వచ్చింది. చాలా చాలా ధన్యవాదాలు సార్ మా కుటుంబం అందరి తరపు నుంచి.
Thank you తల్లి, thank
తల్లికి వందనం వచ్చింది, దీపం పథకంలో గ్యాస్ సబ్సిడీ వచ్చింది. మెయిన్ అయితే అసలు ఆటో వాళ్ళు అయితే లాస్ట్ ఇయర్ 10 ఉండేది, ఇప్పుడు 15 వేసారు. అది వెంటనే రావడం, అది యూస్ అవ్వడం.
మీ పిల్లలు చదువుకుంటున్నారమ్మా?
చదువుకుంటున్నారు.
ఏం చదువుకుంటారు?
అమ్మాయి బీటెక్ ఫస్ట్ ఇయర్, బాబు 8th class.
8th class వచ్చిందా? తల్లి వందనం వచ్చిందా?
వచ్చింది సార్.
మిమ్మల్ని ఇలా దగ్గరలో ఇలా చూడడం ఫస్ట్ టైం సార్.
దగ్గర నుండి చూస్తామని సార్ చాలా చాలా
ఏమనుకోకపోతే.
నిజంగా సార్.
మాకు మంత్లీ ఒక 500 వరకు సేవ్ అవుతుంది. 500 to 600 వరకు సేవ్ అవుతుంది. దాన్ని వేరే దానికి యూస్ చేసుకోవడానికి, మెడిసిన్ కి కూడా బాగా
మెడిసిన్స్ కూడా తగ్గాయి కదమ్మా.
అవును సార్, మెడిసిన్స్ 5%
ఏదైనా చెప్పగలడం చాలా బాగుంది.
సార్, మాది 4th generation sir ఈ షాపు. 1943లో ఎస్టాబ్లిష్ చేశాను సార్ ఇది నాడార్స్ కాఫీ అని.
ఇండిపెండెన్స్ కంటే ముందు.
ముందు చేశాను సార్. టోటల్గా ఇది 83 years shop. 83 years shop.
రమ్మ ఇట్రా. ఎంతమంది పని చేస్తారు ఫ్యామిలీ?
మాది మా మిస్సెస్ అండి, మా తమ్ముడు మిస్సెస్, మా అబ్బాయి, మా అమ్మాయి. ఇప్పుడు ఎంబీఏ నుంచి వస్తుంది.
నువ్వేం చదువుకున్నావు?
బీబీఏ అయిపోయింది సార్.
బీబీఏ. నువ్వమ్మా?
BBA first year.
BBA BTech.
వీళ్ళు ఇప్పుడు
అమ్మా?
మిట్లోకి వచ్చారు సార్.
వైజాగ్
వింటూనే అమరావతి మీరు బస్సెస్ కూడా పని వాళ్ళకి రోజుకి 50 రూపీస్ 60 రూపీస్ ఇచ్చేవాళ్ళు వీళ్ళు. ఇప్పుడు మొన్న అడుగుతుంటే ఇవ్వట్లేదు అని చెప్పారు, ఫ్రీ అయిపోయింది.
అవునండి, గూగుల్ ఒకటి చాలా ఫెచింగ్ గా ఉంది.
అదేమ్మా బాగా వస్తాయమ్మా, మంచిగా వస్తాయి.
Please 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 sir, paper అని ఏమనుకోద్దు సడన్గా sir. Please thank you, thank you very much sir.
Thank you, thank you అమ్మా. Thank you అమ్మా, thank you అమ్మా. నమస్కారం, నమస్తే, నమస్కారం, నమస్కారం, నమస్కారం అమ్మా. Thank you అమ్మా.
ఒక ఫోటో దిగయ్యా.
Thank you అమ్మా. ఓకే అమ్మా, thank you. నమస్కారం. నమస్కారం. ఇదిగో, ఇదిగో. ఏంటమ్మా?
నమస్కారం.
ఏయ్, బాగున్నావా? స్కూల్కి పోతున్నావా? నీ పేరేంటి? ఆ? హుషారుగా ఉన్నావు. ఏంటమ్మా నువ్వేనా షాపు? ఏంటమ్మా ఏమేమి అమ్ముతావమ్మా?
దీపావళి దీపాలండి, ఏమో ముగ్గులు, కలర్స్, డిజైన్ పేపర్స్ అండి.
ఉమ్, ఈసారి దీపావళి కొంటున్నారమ్మా అందరూ?
తీసుకెళ్ళండి సార్.
ప్యాకేజ్ కొన్ని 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 అన్ని అక్కర్లా, వాడాలి వాడాలి కదా. నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తుంది. Thank you అమ్మా. గుడ్. ఓకే అమ్మా. హాయ్ రమ్మా, రా.
సెల్ఫీ.
కానీ తీసి తీసి. ఓకే అమ్మా, thank you అమ్మా. నమస్తే అమ్మా. ఎక్కడా బాగున్నావా? How are you? నమస్కారం.
Pen corner sir.
Pen corner అమ్మా.
అవును సార్, 65 ఇయర్స్ అయింది sir.
Thank you, thank you, thank you. నమస్కారం. రండి రండి రండి.
సీఎం గారు, మీరు Andhra Pradesh ప్రజలకి రాత్రి పగళ్ళు కష్టపడి మీరు తెలుగు జ్యోతిని ఆరాధిస్తూ ఉన్నారు. ఇది బౌద్ధ ధర్మం నుంచి మీకు ఆశీర్వాదం.
Thank you.
సబ్బ మంగళం రక్షంతు సబ్బ దేవత.
Thank you, sir. Thank you, sir.
ఇది నేను ప్రోగ్రాంలు అంతా చేస్తూ ఉంటాను. కొల్లు రవీంద్ర గారు చెప్తే వచ్చి మీట్ చేస్తాము.
తప్పకుండా.
రెండు ప్రాజెక్టులు.
తప్పకుండా, మీరు రండి, మీరు రండి.